హాయ్ హలో అందరికీ అండి. నేనైతే కొత్త ప్లేస్కి అయితే వచ్చాను. ఈరోజు అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. వాళ్ళ ఊరు వచ్చేసి బక్రీద్ చెప్యాల, అంటే సిద్దిపేట దగ్గర ఉంటుంది అనమాట చెప్పాల. అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. అయితే వాళ్ళ ఊర్లో వచ్చేసి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తుర్రు. అలాగే పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు కూడా ఉన్నాయన్నమాట. అయితే అందుకనే మేమైతే ఊరికైతే వచ్చామన్నమాట. అయితే కొత్త విగ్రహాల ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు. అంతకుముందు ఎల్లమ్మ విగ్రహం అయితే పెట్టారు. తర్వాత పక్కన ఉంటారు కదా ఇంకా దేవతలు, ఆ దేవతల విగ్రహాలు అయితే ప్రతిష్ఠ చేస్తా అన్నారనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి. అక్కడ విగ్రహాలకైతే అక్కడ ఉన్న వాళ్ళు గౌడ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే వాటర్ తోటి అయితే అభిషేకం అయితే చేస్తున్నారు. ఈవిడ వచ్చేసి మా యారాలు వాళ్ళ పెద్ద తోటికోడలు అన్నట్టు, పెద్ద యారాలు. ఆమె రెడ్ శారీ వచ్చేసి మా ఆడపడుచు అనమాట. మా మా ఆడపడుచు వాళ్ళ పెద్ద యారాలు అనమాట ఎల్లో శారీ వచ్చేసి. వీళ్ళైతే ఇట్లా వాటర్ అయితే విగ్రహాలకైతే పోస్తున్నారు. అలాగే మాకు కూడా పోయాలని అనిపించింది. అయితే ఏంటంటే మనం వేరే ఊరు వాళ్ళం కదా, పోయొచ్చో పోయొద్దో అనే ఉద్దేశం అయితే మాకు ఉండే అనమాట. అయితే నేనే మా యారాలైతే అడిగింది, ఎవరైనా పోయొచ్చా, మీరే పోయొచ్చా అని అయితే అడిగింది. అయితే వాళ్ళు అన్నారు, మా ఆడపడుచు వాళ్ళ పెద్దక్క అన్నది, ఎవరైనా వేయచ్చు, దానికి తప్పేం లేదు, ఎవరైనా పోయొచ్చు, ఏం కాదు పోయండి వచ్చి అని అన్నది. అయితే ఇక మేము కూడా ఇట్లా వాటర్ అయితే అభిషేకం అయితే చేసినాం అనమాట. ఇట్లా నీళ్ళతోటి అయితే ఎవరైనా పోయొచ్చు, పెళ్ళి కాని పిల్లలు కూడా పోయొచ్చు అని అన్నారు. పిల్లలు పోసిర్రు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా పోసిర్రు. ఇక అలాగే ఇంకా వీళ్ళైతే వాళ్ళ ఆడపడుచు మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అనమాట. ఆమె అయితే ఆమె కూడా వాటర్ అయితే పోసేసింది. ఇక్కడ వీళ్ళ ఊర్లోనైతే మంచి గుడి అయితే మస్తు బాగానే కట్టారు. విగ్రహాలు చూస్తే మీకైతే అర్థమవుతుంది. నేను వీలైనంత వరకు వీడియో తీసి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక ఈవిడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ చిన్న యారాలు అనమాట, చిన్న యారాలు అనమాట. అంటే వీళ్ళ దాంట్లో ఈమె చిన్న కోడలు, మా ఆడపడుచు వచ్చేసి నాలుగో ఆమె. ఇంకో పెద్ద ఆమె వచ్చి, పెద్ద ఆమెనేమో ఇంతకుముందు చూసారు కదా, ఆమె పెద్ద ఆమె అనమాట. ఈవిడ వచ్చేసి వాళ్ళ ఆడపడుచు. మేమైతే ఇక్కడ అందరం నిలబడి, నేనైతే వీడియోలు తీస్తూ ఉన్నాను, వీళ్ళు అందరూ వాటర్ అయితే పోస్తూ ఉంటే. అయితే ఏంటంటే ఈ అంతకుముందు మేము ఒక ఐదు సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ ఎల్లమ్మ పండుగ చేసిర్రు అనమాట. అప్పుడు కూడా నేను వచ్చిన, కాకపోతే అప్పుడు మనకు యూట్యూబ్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వీడియోలు పెడుతున్నాం కదా, అదే ఉద్దేశం ఏదో సరే ఎప్పుడైనా వీలైనప్పుడు కొంచెం వీడియోని అయితే తీసుకుందామని అయితే ఈ విధంగానైతే తీసుకున్నాను. గుడి అయితే చాలా పెద్దగా ఉంది, చాలా బాగా కట్టారు, పబ్లిక్ కూడా బాగానే వచ్చారు. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నం కాబట్టి ఇప్పుడు నేను వీడియో తీసే రోజు వచ్చేసి సండే రోజు వీడియో ఇదైతే. అయితే ఆ రోజు కళ్యాణం ఉంది, అమ్మవారి కళ్యాణం అవుతుందంట. ఆ కళ్యాణం జరుగుతుంది. అందుకనే ఇక్కడైతే పబ్లిక్ అయితే కొంచెం తక్కువ మందే వచ్చారు, ఎండ బాగా కొడుతుంది అనేసి. అయితే ఇట్లా మొత్తానికైతే మా అత్తమ్మ వాళ్ళు ఇంకా వచ్చిన చుట్టాలు కొంతమంది వేరే పబ్లిక్ కూడా వాళ్ళందరూ వచ్చి ఇలా వాటర్ అయితే పోసేశారు. ఇక వాళ్ళ ఊరలతో పాటు మేము కూడా పోసినాం. నేను మా యారాలు మా తోటికోడలు కూడా మేమిద్దరం కూడా నీళ్ళు అయితే తీసుకొచ్చి పోసినాం అన్నమాట. ఇక్కడ హోమం కాల్చారు. మేము నిన్న మొన్ననైతే హోమం కాల్చిర్రంట, మేమైతే అప్పుడు రాలేదు. ఈరోజు వచ్చేసి పోచమ్మ బోనాలు అన్నారు, రేపు వచ్చేసి ఎల్లమ్మ బోలా బోనాలు అని అయితే అన్నారనమాట. అయితే ఏంటంటే మేము బోనాల వరకైనా ఖచ్చితంగా అటెండ్ కావాలనుకున్నాం. కొంచెం ముందే రమ్మనింది కానీ మాకు కొంచెం వీలు కాలే. మా యారాలేమో డ్యూటీకి పోయేటామనే, నేనేమో బట్టలు కుట్టేటామని కాబట్టి, నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి నాకు కొంచెం బట్టలు అయితే చాలానే ఉండే గిరాకీ అయితే. అందుకనే నాకైతే ఇక ముందు రానికి వీలు కాలే. అందుకని ఇద్దరం ఈరోజే వచ్చినాం. మార్నింగ్ లేచి త్రీ థర్టీకి అట్లా లేచి మేము రెడీ అయ్యి వచ్చేసరికి మినిమం నైన్ నైన్ థర్టీ వరకు అయితే మొత్తానికి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి కాసంత ఉప్మా తిన్న తర్వాత మేము ఇలా గుడికైతే వచ్చాము. ఇట్లా మొత్తానికైతే డుబ్బులోళ్ళు అంటారు కదా, వాళ్ళైతే వచ్చి ఇక్కడ ఇదైతే చేస్తారు, కొంచెం వినండి.
శరభ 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 శరభ
ఆదిపరాశక్తి అమ్మ తల్లి,
ఆదిపరాశక్తి వంద శరణమమ్మ తల్లి,
ఆదిపరాశక్తి అమ్మ శరణమమ్మ తల్లి,
శరణమమ్మ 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 తల్లి,
శరణమమ్మ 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 తల్లి,
ఆదిపరాశక్తి వమ్మ శరణమమ్మ తల్లి,
ఆదిపరాశక్తి అమ్మ శరణమమ్మ తల్లి,
శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి,
శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి,
శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి,
శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి,
శరణమమ్మ తల్లి,
శరణమ్మ తల్లి,
ఆదిపరాశక్తి
అమ్మ శరణమ్మ తల్లి,
శరణమమ్మ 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 తల్లి,
శరణమమ్మ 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 తల్లి,
శరణమమ్మ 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 తల్లి,
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ తల్లి.
శరణమమ్మ తల్లి.
ఆధిప.
ఇలా పూజ అక్కడ చేసిన తర్వాత వాళ్ళు ప్రదక్షిణాలు చేసారు. ఏవో యంత్రాలు తాయెత్తు లాంటివి అవి తీసుకొని ప్రదక్షిణాలు చేసిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ అయితే చేస్తుర్రు అనమాట. ఇక మేము వాళ్ళు ఊరోళ్ళు వాళ్ళు అందరూ లోపల ఉన్నారు, మాకు లోపలికి వెళ్ళడానికి అయితే ప్లేస్ లేకుండా అందుకే మేము బయట కూర్చొని ఉంటిమి. బయట నుంచెల్లి వీళ్ళు విగ్రహాలను తీసుకుపోతుంటేనైతే ఇలా వీడియోనైతే తీసుకున్నాను అనమాట. ఇట్లా మంచిగా అనిపించింది కొంచెం. మన ఊరు మొత్తం మనం ఇప్పుడు మా గమలోళ్ళు అందరూ వేసారు, చాలామంది వస్తారు ఎల్లమ్మ అంటే. కాకపోతే ఏంటంటే కొంచెం ఇట్లా ఊళ్ళో ఎల్లమ్మ పండుగ అంటే ఇంకా కొంచెం వేరే ఇదైతే ఉంటుంది కదా. మళ్ళీ అక్కడ కాటంరాజు విగ్రహం గుర్రం మీద కూర్చున్నట్టు, ఇటు ఏమంటారు తాళ్ళు ముస్ మోకు ముస్తాదు కట్టే విగ్రహము, ఇట్లా లొట్టి కళ్ళు లొట్టి ఎత్తుకొని ఒక లేడీస్ ఉన్న విగ్రహము, అవైతే చాలా బాగా చేసిర్రు చేసిన వాళ్ళు ఎవరో. వీళ్ళైతే వీళ్ళు గమలోళ్ళు అనమాట. మొత్తం వీళ్ళు లోపల కూర్చున్నారు, మాకు ప్లేస్ లేదు పోనీకి, అంటే వీడియో లోపల తీయడానికి లేదని చెప్పాను కదా. ఈ వీడియో వచ్చేసి అయితే నేను వేరే పిల్లలతో అయితే తీపించుకున్నాను అనమాట. ఇలా కొంచెం సెల్ఫీ వీడియోనైతే తీసుకున్నాను. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా అత్తమ్మ మేమిద్దరం, మేము తోటికోడలం ఇద్దరం అయితే ఇక్కడ పందిరి కింద అయితే కూర్చున్నాం. ఎండ అయితే ఫుల్ ఘోరంగా కొడుతుంది, అసలు బీభత్సమైన ఎండ అయితే కొడుతున్నారు. అయితే ఇక్కడ వచ్చేసి మేళతాళాలతో అయితే విగ్రహ ప్రతిష్ఠ చేస్తుంటే వీళ్ళైతే మేళతాళాలతోటి మనం మన ఆనందాన్ని అయితే వ్యక్తం చేసుకుంటాం కదా, ఇలాగనమాట. వాళ్ళైతే చాలా బాగా వాయిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఎల్లమ్మ పుట్టను తయారు చేసి పెట్టారు. కింద వచ్చేసి పాము పడగలు ఉంటాయి కదా, నాగపడగలు, అవైతే ఇట్లా ప్రతిష్టనైతే అక్కడ చేసారు అనమాట. లోపలికైతే నేను చేసేటప్పుడు వెళ్ళలేదు, ఇక్కడైతే బయట లాస్ట్కి చేసారు ఈ నాగపడగల ప్రతిష్ట అయితే. అక్కడికైతే వచ్చి ఈ విధంగానైతే వీడియో తీసుకున్నానండి. ఇంకా వీడియోలు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. వీలైతే ఖచ్చితంగా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒకసారి మేళతాళాలు వాయిస్ కూడా మీరు వినండి.